అన్కన్ఫర్మిటీ అనే ఒక భూభౌగోళిక అసహజతా సూత్రం ప్రాతిపదికగా సుమారు పదహైదు వందల మిలియన్ల సంవత్సరాల క్రితం నేటి తిరుమల శేషాచల ప్రాంత పరిసరాలన్నీ సముద్రంతో కప్పబడ్డాయి. భూచలనాల వల్ల, వివిధ మార్పులు చేర్పుల వల్ల సాగర జలాలు దక్షిణం వైపునకు తరలి వెళ్ళాయి. ఈ నేపథ్యంలో సముద్రం అడుగున మేట వేసిన ఒండ్రుమట్టి, ఇతర ఖనిజ లవణాల మిశ్రమాల మృత్తికలు పైకి పొడుచుకు వచ్చాయి. అవే క్వార్ట్జైట్, డోలమైట్ తదితర శిలాశిఖరాల శేషాచల పర్వతాలు. పురాణ పరంగా సాక్షాత్తు ఆదిశేషుడే పర్వత రూపం దాల్చాడు. తన మేను సాగిన వంకర టింకరలే ఆ మహాసర్పం చలనగతి ఆకృతులు.
చాలా ఆశ్చర్యంగా ఉంది కదా.
కలియుగంలో శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామి రూపాన మూలమూర్తిగా ఆవిర్భవించి ఉన్నారు. పురాణాల ప్రకారం ఓ దివ్య ముహూర్తాన గరుత్మంతుడు శ్రీ స్వామివారిని వైకుంఠం నుంచి భూలోకం మీదికి తీసుకువచ్చాడు. పరమ పావనమైన వెంకటాద్రి క్షేత్రంపై తొలిసారిగా శ్రీ స్వామి పాదం మోపిన పుణ్యస్థలం నారాయణగిరి.
ఎన్ని వివరాలు ఉన్నాయో ఈ వీడియోలో, చాలా.
అయితే రెండో అడుగు వేసింది ప్రస్తుతం ఉన్న శిలాతోరణం చెంతనే. అనంతరం శ్రీ స్వామివారు సహజ శిలాతోరణం ద్వారము గుండా ముందుకు నడిచి ప్రస్తుతం గర్భగుడి ఉన్న చోట ధ్రువమూర్తిగా వెలశారు. శ్రీ స్వామివారి ఆగమనానికి గుర్తుగా శిలాతోరణాన్ని తలకిందులుగా చూస్తే గరుడాకృతి,
తలకిందులుగా చూస్తే గరుడాకృతి అట.
దాపులనే శంకు చక్రాలు సాక్షాత్కరిస్తాయి.
ఇవన్నీని చూడండి, ఎస్విబిసి వారి మూలంగా చూస్తున్నాం కదా మనం.
సుమారు ఇరవై ఐదు అడుగుల పొడవు, రమారమి పది అడుగుల ఎత్తుతో ధనువు ఆకారంలో అలరారే ఈ శిలాతోరణం ప్రపంచంలోనే అరుదైనది.
మనం అసలు వెళ్ళనే వెళ్ళలేకపోయాం.
అమెరికా సంయుక్త రాష్ట్రాల్లోని ఉటా దగ్గరి ఇంద్రధనుస్సు సేతువు, బ్రిటన్లోని డోల్స్ట్రెయిన్ తోరణము తరహాలోని తిరుమల శిలాచాపం ముఖ్యంగా నీరు, వాయుకోతల వికోశీకరణం, శిలా శైథిల్యాల వల్ల ఏర్పడి ఉండే అవకాశం ఉందని శాస్త్రవేత్తల అభిప్రాయం.
శిలాతోరణం కోసమేమో ఈ డాక్యుమెంటరీ.
కడప సూపర్ గ్రూపునకు చెందిన నగరి స్ఫటిక శిలా సముదాయానికి చెందినవిగా వర్గీకరణ.
ఈ శిలాతోరణం జాతీయ భూభౌగోళిక స్మారక చిహ్నం. ఈ మేరకు భారతీయ భూభౌగోళిక సర్వేక్షణ జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు ఒక సమాచార ఫలకాన్ని సైతం ఏర్పాటు చేశారు. ప్రకృతి వైవిధ్యానికి విలక్షణ సంతకంగా భాసిల్లే ఇలాంటి భౌమ్య స్మృతి చిహ్నాలను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిదీను. ఈ శిలాతోరణం చెంత తిరుమల తిరుపతి దేవస్థానముల వారు శ్రీ మహావిష్ణువు దశావతారములు, ఇతర దేవతామూర్తుల వైభవంతో ముడిపడిన శిలా ఉద్యానవనాన్ని ఏర్పాటు చేశారు.
చూడండి, Rock garden.
మరోపక్క తితిదే అటవీ శాఖ వారి ఆధ్వర్యంలో శేషాచల అడవుల్లోని వన్యప్రాణుల బొమ్మల నమూనాలతో ఓ ఉద్యానవనాన్ని నడుపుతున్నారు.
నిజంగా మనం చూడలేకపోయాం కానీ ఇక్కడ టీవీలో చూస్తున్నాము. అబ్బా, బాతులు ఎంత బాగున్నాయో.
నూట ఎనిమిది దివ్య తీర్థాలలో ఒకటైన మహిమాన్విత చక్రతీర్థం ఈ శిలాసేతువు చెంతనే వెలసి ఉంది.
చక్రతీర్థమట.
జిజ్ఞాసువులైన యాత్రికులకు అటు పురాణపరమైన విజ్ఞానం, ఇటు ప్రకృతి పరిజ్ఞానం రెండిటి మేళవింపును అనుభవంలోకి తెచ్చే అద్భుత అవకాశం శిలాతోరణం దర్శనం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
కొందరు భక్తులు ఆ స్వామివారిని ఏడుకొండలవాడా అని ఆర్తిగా ఎలుగెత్తి పిలుస్తారు. శేషాచలం, వెంకటాచలం, నారాయణాచలం, గరుడాచలం, వృషాచలం, వృషభాచలం, అంజనాచలం ఏడు కొండలలో ఉన్నందువల్ల ఏడుకొండలవాడని పిలువబడుతున్నాడు.
ఇదే మొదటి కొండ. ఇది శేషాచలంగా, శేషాద్రిగా పిలువబడుతున్నది.
పూర్వం ఒకప్పుడు వెయ్యి పడగల ఆదిశేషునికి వాయుదేవునికి మాటామంతి పెరిగింది.
వినండి కథ.
ఆ మాటలు పెరిగి పెరిగి చివరకు ఇద్దరూ నేను గొప్పంటే నేను గొప్ప అని, కాదు కాదు నీకంటే నేనే గొప్ప అని వాదులాడుకున్నారు. ఇంకేముంది, కోపంతో చిర్రెత్తి ఆదిశేషుడు ఇలా అన్నాడు,
నీవు నాకంటే గొప్పవాడివి అయితే నన్ను కొంచెం కదుల్చు అంటూ ఆదిశేషుడు శ్రీవైకుంఠంలోని శ్రీవారి క్రీడాచలాన్ని చుట్టుకున్నాడు.
అంతే, వాయుదేవుడు తన బలాన్నంతా సమకూర్చుకుని ఉన్నపడంగా ఒక్కసారి ఆ కొండను, ఆ కొండకు చుట్టుకున్న ఆదిశేషుణ్ణి ఉఫ్ అంటూ ఊదాడు. ఇంకేముంది, ఇదిగో ఇలా ఆ పర్వతంతో కూడా ఆదిశేషుడు ఈ భూలోకంలోకి ఎగిరి వచ్చి పడ్డాడు. తనకు జరిగిన అవమాన భారంతో ఆదిశేషుడు కృంగిపోయాడు. శ్రీమన్నారాయణుడైన శ్రీనివాసుడు ఆదిశేషుణ్ణి ప్రేమగా స్పృశించి, శేషుడా, నీవు ఏమాత్రం బాధపడవద్దు. నేను నిన్ను నా బాహువులకు ఆభరణంగా ధరించి నాగాభరణునిగా దర్శనమిస్తాను. అంతేకాదు, ఈనాటి నుండి ఈ పర్వతం నీ పేరుతో శేషాచలంగా ప్రసిద్ధి చెందుతుంది.
శేషాద్రి.
నేను కూడా శేషాచలపతి అనే పేరుతోనే భక్తులతో పిలిపించుకుంటాను అంటూ అనునయించాడు.
శేషశైలవాస
ఆదిశేషుడు తృప్తి పొందాడు. ఇదిగో ఆనాటి నుంచి ఇది శేషాచలంగా, శేషాద్రిగా పిలువబడుతున్నది.
కోటి కోటి కోటి.
శ్రీవారి సేవలు తప్పక దర్శించండి.
శ్రీవారి సేవలు ప్రతిరోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు మీ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో.